న్యాయ వ్యవస్థపై నమ్మకం సన్నగిల్లుతుందా? న్యాయ వ్యవస్థకు గడ్డుకాలం దాపరించిందా? ప్రణాళికాబద్ధమైన ఒత్తిళ్లను కోర్టులు ఎదుర్కొంటున్నాయా? న్యాయ వ్యవస్థను అణగదొక్కేందుకు కొన్ని వర్గాలు ప్రయత్నిస్తున్నాయా? కోర్టు తీర్పుల విషయంలో ప్రభుత్వాలు జోక్యం చేసుకుంటాయా? సుప్రీంకోర్టుపై కేంద్రం, హైకోర్టుపై రాష్ట్ర సర్కార్ అజమాయిషీ ఉంటుందా? విపక్షాలు చేస్తున్న ఆరోపణలేంటి? వాస్తవం ఎంత? Let's watch the story.
శాసన, కార్యనిర్వాహక, కోర్టులు వేటికవే స్వతంత్ర సంస్థలు. దేని పరిధిలో అది పనిచేస్తూనే సమన్వయం కలిగి ఉండాలి. ఇవన్నీ రాజ్యాంగ పరిధిలోనే పనిచేయాలి. శాసన, కార్యనిర్వాహక వ్యవస్థలు కొంత కలివిడిగా పరస్పర ప్రభావంతో పనిచేసినా న్యాయ వ్యవస్థ మాత్రం నిత్యం జాగ్రత్తతో వాటికి అతీతంగా, నిష్పక్షపాతంగా, స్వతంత్రంగా పనిచేస్తేనే అటు రాజ్యాంగానికి ఇటు ప్రజాస్వామ్యానికి రక్షణ ఉంటుంది. కానీ ప్రస్తుతం న్యాయ వ్యవస్థ స్వతంత్రంగా వ్యవహరించలేకపోతోంది అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అలాగే సీబీఐ, ఈడీలు సైతం స్వతంత్రంగా పనిచేయలేకపోతున్నాయనే వాదనలు ఉన్నాయి. ఇలాంటి తరుణంలో న్యాయ వ్యవస్థ నిష్పాక్షికత దేశానికి కీలకంగా మారింది. ప్రత్యేక ప్రతిపత్తి, స్వతంత్రత కలిగి ఉండాల్సిన న్యాయ వ్యవస్థపై ఇతర వ్యవస్థల ప్రభావం ఎక్కువగా పడుతోంది. శిక్షలు పడని దోషుల సంఖ్య నానాటికి పెరిగిపోతోంది. మరోవైపు న్యాయమూర్తులపై బెదిరింపులు పెరిగిపోయాయి. నిజాయితీగా ఉండి చట్టపరిధిలో తీర్పిస్తున్న న్యాయమూర్తులను హత్య చేయడమో లేక బదిలీ చేయడమో జరుగుతుంది. గతంలో జడ్జి లోయా అనుమానాస్పద మృతి, జార్ఖండ్లో జిల్లా జడ్జి ఉత్తమ్ ఆనంద హత్య వంటివి ఆందోళన కలిగించే అంశాలు. ప్రజాస్వామ్య విలువలను నిలబెట్టాల్సిన న్యాయ వ్యవస్థ సైతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అణచివేతకు గురవుతోంది. మరోవైపు ప్రజాప్రతినిధులు న్యాయ వ్యవస్థ ఉనికినే ప్రమాదంలోకి నెడుతున్నారు. నేర చరిత్ర, క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్న మాజీ, ప్రస్తుత ప్రజాప్రతినిధులు తమ పలుకుబడి, ప్రభుత్వాల సహకారంతో వాటిని ఉపసంహరించే ప్రయత్నాలు చేస్తున్నారు. న్యాయమూర్తుల నియామకంలో సామాజిక న్యాయం, లింగ సమానత్వం అంశాలు సైతం తెరపైకొస్తున్నాయి. న్యాయ వ్యవస్థ అమల్లోకొచ్చి ఏడు దశాబ్దాలవుతున్న తరుణంలో వీటిపై దృష్టి సారించి న్యాయ వ్యవస్థను పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. మధ్యతరగతి నిరుపేదలకు సైతం సత్వర న్యాయాన్ని చేరువ చేసేందుకు, పారదర్శకత పాటించేందుకు ప్రత్యేక చొరవ అవసరం. ఇందుకోసం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగించుకోవాలి. సామాన్య ప్రజలకు రాజ్యాంగం, హక్కులు, చట్టాల పట్ల కనీస అవగాహన పెంచేందుకు న్యాయ వ్యవస్థ తగిన చర్యలు తీసుకోవడం ద్వారా పౌరులను చైతన్యవంతులను చేయాలి. కేంద్ర రాష్ట్రాల్లో అధికారంలో ఏ పార్టీ ఉన్నా న్యాయ వ్యవస్థకు సంబంధించిన పోస్టుల భర్తీపై ఎవరి స్థాయిలో వారు ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం పాటిస్తున్నారు అని స్పష్టమవుతోంది. దీంతో పెండింగ్ కేసులు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. ఈ పరిణామాలతో నేర చరితుల ఆగడాలకు అదుపు లేకుండా పోతోంది.
మన న్యాయ వ్యవస్థ ఇంకా బ్రిటిష్ కాలం నాటి పరిస్థితులకు అనుగుణంగానే సాగుతోంది. న్యాయ వ్యవస్థతో పాటు చట్టాలు, శిక్షల్లో భారతీకరణ జరగాల్సి ఉంది. ఇటీవల మన ఐపీసీ పెట్టిన దరిమిలా దీనిపై చర్చ చేయాలి. దేశంలో పెరుగుతున్న నేరాలు, కొత్త కొత్త మోసాలు, IT, online మోసాలు, అత్యాచారాలు వంటి వాటిని పరిశీలించి చట్టాలను మార్పు చేసుకోవాల్సి ఉంది. కోల్కతా ఆసుపత్రిలో డాక్టర్ అత్యాచారం, హత్య తర్వాత సైతం అనేక ఘటనలు మళ్లీ జరుగుతూనే ఉన్నాయి. అత్యాచారాలపై ప్రజల్లో భయం లేకుండా పోతోంది. దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నా ఇంతవరకు దోషులను పట్టుకోలేదు. మన పోలీస్ వ్యవస్థ పక్కాగా లేదు అనడానికి ఇంతకన్నా నిదర్శనమేముంటుంది? ఇకపోతే లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో సత్వర విచారణ సాగడం లేదు. బెయిల్ రాకుండా నెలల తరబడి జైళ్లకు పంపుతున్నారు. నేతల అవినీతిపైన విచారణ వేగంగా జరగడం లేదు. కోర్టుల్లో కేసుల విచారణ, తీర్పులు వెలువడ్డంలో ఆలస్యం జరుగుతోంది. ఇరవై ముప్పై ఏండ్లుగా అనేక సివిల్, క్రిమినల్ కేసులు పెండింగ్లోనే ఉంటున్నాయి. ఇప్పటి వరకు కింది కోర్టుల నుంచి సుప్రీంకోర్టు వరకు నాలుగు కోట్లకు పైగా కేసులు పెండింగ్లో ఉండడం చూస్తే సత్వర న్యాయం అందని ద్రాక్షగానే ఉంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. సుప్రీంకోర్టు నుంచి కింది స్థాయి కోర్టుల వరకు న్యాయమూర్తుల పోస్టులు వేలాదిగా ఖాళీగా ఉన్నాయి. ఒకవైపు పెండింగ్ కేసులు, మరోవైపు న్యాయమూర్తుల ఖాళీలు సత్వర న్యాయానికి అడ్డంకులుగా ఉన్నాయి. ఇక కోర్టులపై భారం పడకుండా ఉండేందుకు వేసిన ట్రిబ్యునళ్లలోనూ ఖాళీలే ఉన్నాయి. వీటి కారణంగా తీర్పులు ఆలస్యమవుతున్నాయి. తెలుగు రాష్ట్రాలకు చెందిన వివేకా హత్య, కోడికత్తి, లిక్కర్, జగన్ అక్రమాస్తులు ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. ఒకవైపు కోర్టు తీర్పులు ఆలస్యం జరుగుతుంటే వచ్చిన తీర్పులపైన పెదవి విరుపులు వినిపిస్తున్నాయి. రాష్ట్ర సర్కార్కి హైకోర్టు, కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు తలొగ్గి పనిచేస్తున్నాయి అన్న విమర్శలు వినిపిస్తూనే ఉన్నాయి. కేంద్రానికి అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పుంటే విపక్షాలు ముక్తకంఠంతో విమర్శలు చేస్తాయి. ఒకపక్క న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది అంటూనే ఆక్షేపణలు చేస్తూ ఉంటారు లీడర్లు. అయోధ్య రామమందిరం కేసు మొదలు తాజాగా కవిత బెయిల్ కేసు వరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు శీల పరీక్షను ఎదుర్కొంటున్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడడంతోనే అయోధ్య రామమందిరానికి అనుకూలంగా తీర్పు వచ్చింది అనేది మెజార్టీ ముస్లిం సంస్థల అభిప్రాయం. బీజేపీ బీఆర్ఎస్ విలీనం పూర్తి కావడంతోనే ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వచ్చింది అన్నది తెలంగాణ కాంగ్రెస్ నేతలు చెబుతున్న మాట. ఆప్కి చెందిన మనీష్ సిసోడియాకు బెయిల్ ఇచ్చిన సుప్రీంకోర్టే కవిత విషయంలోనూ స్పెషల్ లీవ్ ఇచ్చింది. అయినా కోర్టు తీర్పులపై అనవసర వ్యాఖ్యలు చేస్తూనే ఉంటున్నారు. దేశంలో న్యాయ వ్యవస్థకు గడ్డుకాలం దాపురించిందని సుప్రీంకోర్టుతో పాటు వివిధ హైకోర్టులకు చెందిన ఇరవై ఒక్క మంది రిటైర్డ్ న్యాయమూర్తులు అభిప్రాయపడ్డారు. తప్పుడు సమాచారం, ప్రణాళికాబద్ధమైన ఒత్తిడి, బహిరంగంగా అవమానించడం ద్వారా న్యాయ వ్యవస్థను అణగదొక్కేందుకు కొన్ని వర్గాలు ప్రయత్నిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. నానాటికి పెరుగుతున్న ఇలాంటి ప్రయత్నాల నుంచి న్యాయ వ్యవస్థను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అంటూ సీజేఐకి లేఖ రాశారు. వ్యక్తిగత సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసం కొందరు విపరీత చర్యలకు పాల్పడుతున్నారని, దీనివల్ల న్యాయ వ్యవస్థపై ప్రజల్లో నమ్మకం సన్నగిల్లే ప్రమాదముందని హెచ్చరించారు. అధికార విపక్ష నాయకుల మధ్య కొనసాగుతున్న మాటల యుద్ధం, ప్రతిపక్ష నేతలపై అవినీతి కేసులు, బాధిత నాయకులకు న్యాయస్థానాల్లో ఉపశమనం లభించకపోవడం తదితర అంశాలను ఆ లేఖలో ప్రస్తావించారు.
ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు చేసినా వాటి అమలుపై శ్రద్ధ చూపడం లేదు. కొన్ని దేశాల్లో ఏ చట్టం చేసినా ఇన్ఫాక్ట్ అసెస్మెంట్స్ సిస్టమ్ ద్వారా చట్టం అమలుకు శ్రద్ధ చూపుతారు. కానీ మన దేశంలో ఎన్ని కొత్త చట్టాలు వచ్చినా వాటి అమలు సాధ్యపడడం లేదు. ఉన్న కోర్టులు సిబ్బందితోనే కాలం గడుపుతున్నారు. అందుకు తగ్గ జడ్జీలు, సిబ్బంది నియామకాలు చేపట్టడం లేదు. పైగా ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసిన ఇతర కేసులు మేడోవర్ ద్వారా పంపడంతో వాటి వెనుక ఉద్దేశం పక్కదారి పడుతోంది. ప్రతి జిల్లా కేంద్రంలో ఎస్సీ ఎస్టీ కోర్టులు ఏర్పాటు చేశారు. అయితే అందులో విచారించే మూడో వంతు కేసులు ఎస్సీ ఎస్టీ కేసులు కానివే. అలాగే ఫ్యామిలీ కోర్టులు ఏర్పాటు చేసినా అందులో సగం ఇతర కేసులే. అందువల్ల కేసుల పరిష్కారంలో జాప్యం జరుగుతుంది. కోర్టులు, రాజ్యాంగం పట్ల ప్రజలకు స్పష్టమైన అవగాహన కొరవడింది. సత్వర న్యాయం జరిగితేనే వాటిపై ఒక విశ్వాసం ప్రజల్లో ఏర్పడుతుంది. అత్యాచార, రాజకీయ నాయకుల కేసులో సత్వర విచారణ పూర్తి చేసి దోషులను శిక్షించాలి. కోర్టు తీర్పులపై పెదవి విరుస్తున్న వారిపైన చర్యలు తీసుకుంటే న్యాయ వ్యవస్థపై ఒక నమ్మకం కుదురుతుంది.